Welcome back to my channel Govinda Govinda. అందరు ఒక్కసారి ఆ కలియుగ దైవమైన ఆ శ్రీనివాసుని మనసారా కోరుకుందామండి. ఏ కోరిక కోరినా అది మన ధర్మబద్ధమైనదైతే ఖచ్చితంగా నెరవేరుస్తాడండి ఆ స్వామి. మొత్తానికైతే నేను ప్రతి వారము ఈ వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటున్నాను కదండి. అది సప్త శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను కదండి. అందులో భాగంగా ఈరోజైతే ఐదో వారం పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. యథావిధిగా స్వామివారి పీటనైతే అలంకరించేసాను అనమాట. ఇక్కడ స్వామివారిని కూర్చోపెడతాం కదండి. పీటకైతే కొద్దిగా పసుపు రాసి ముగ్గు అయితే వేశాను. దాని మీద ఇలా ఎల్లో కలర్ క్లాత్ని అయితే పరిచి దాని మీద కొన్ని బియ్యాన్ని అయితే వేసి స్వామివారి చిత్రపటాన్ని అయితే అలంకరించి కూర్చోపెట్టాం కదండి. ఇప్పుడు మనమైతే కలశ స్థాపన చేసుకుంటాం కదండి. నేనైతే కలశం పెట్టి చేసుకుంటున్నానని ప్రతిసారి చెప్తున్నాను కదండి. ఇంకా కలశాన్ని పెట్టనీకైతే కింద ఇత్తడి ప్లేట్ని అయితే తీసుకున్నానండి. స్టీల్ ప్లేట్ వాడకూడదనమాట. ఇంకా దానికి కూడా బొట్లు పెట్టి ఆ బొట్టు పెట్టిన ప్లేట్కి దాంట్లో బియ్యం వేసి కొంచెం కుంకుమ పసుపు వేసిన తర్వాత మనం ఏదైతే కలశాన్ని పెడదాం అనుకుంటున్నామో ఆ కలశాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. స్టీల్ది వాడకూడదండి, ఇత్తడి, రాగి ఇలాంటివి అయితే వాడొచ్చు అన్నమాట. ఇంకా కలశానికి కూడా మంచిగా బొట్లు పెట్టి పూలమాలనైతే వేశానన్నమాట. ఈరోజు స్వామివారిని అయితే నేనైతే ఇలా కాగడాలతోనైతే అలంకరించానన్నమాట. ఇక్కడ నా దగ్గర లక్ష్మీదేవి యొక్క స్వరూపం ఉందండి, విగ్రహము. అలాగే వినాయకుడి విగ్రహము, ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయండి. వీటితోనైతే నేనైతే అమ్మవారికి అయితే అష్టోత్తరం చదివేటప్పుడైతే వీలైతే పుష్పాలు లేదంటే అక్షంతలతోనైతే అర్చిస్తున్నాను అనమాట. ఇలా కాగడాల మాల వేసిన తర్వాత స్వామివారికి ఎర్రటి మందారాలను కూడా పెట్టానన్నమాట. ఏది ఎలా చేశామనేది కాదండి, ఎంత భక్తితో చేశామనేది అయితే నేను ప్రతిసారి చెప్తూ ఉంటానన్నమాట. ఇంకా ఇప్పుడు ప్రతిసారి కొబ్బరికాయనైతే మార్చి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు కొబ్బరికాయ కూడా స్వామివారి నామాన్ని పెట్టి అలాగే మనము కొబ్బరికాయ మీద బ్లౌజ్ పీస్ని కూడా ఎల్లో కలర్ తీసుకుంటాం కదండి. ఇంకా ప్రతి వారం తీసుకొని అవసరం లేదండి. ఈ వారం పూజ అయిపోయినాక మరుసటి రోజు అయితే దాన్ని మంచిగా నీట్గా పిండిన తర్వాత దేవుడి గదిలో ఆరినాక దేవుడి గదిలో పెట్టేసుకొని మళ్ళీ వారానికైతే వాడుకోవచ్చు అనమాట. ఇలా స్వామివారి నామాన్ని పెట్టిన తర్వాత దానికి కూడా కలశానికి కూడా ఒక పువ్వునైతే పెట్టానన్నమాట. ఇంకా కలశంలో ఏమేమి వేసాను అనేది కూడా చెప్తానండి మరొకసారి. చూడని వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదండి. సో ఇక్కడ మెయిన్గా అయితే ప్రసాదం కింద వడపప్పు పానకాన్ని అయితే సమర్పించాలండి. పానకంలో కొద్దిగా ఇలాచి పౌడర్ని వేసి తులసి దళాన్ని మిరియాల పొడిని కూడా వేయొచ్చు అనమాట. ఇంకా వడపప్పు నానబెట్టుకొని, అదే అండి మన పెసరపప్పు నానబెట్టి అది నానిన తర్వాత వాటర్ వంపేసి దాంట్లో ఒక బెల్లం ముక్క వేసి దాన్ని కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. ఇంకా స్వామివారికి అయితే ఈరోజు ముఖ్యంగా నల్ల నువ్వులతో చేసిన చిమ్మి ఉండలు అంటారండి వీటినైతే, మనం నువ్వుల ఉండలు అని అంటామన్నమాట. వీటిని కూడా నైవేద్యంగా తప్పనిసరిగా పెట్టాలన్నమాట. ఇంకా తులసి దళాన్ని కూడా సమర్పించాను. ఇంకా శంకు పూలను కూడా పెట్టాను అనమాట ఈరోజు. ఇంకా ఈ నల్ల నువ్వులైతే శనిదేవుడికి అయితే ఇష్టం కాబట్టి మనం శని దోషాలు తొలగిపోవాలంటే నల్ల నువ్వులతోనైతే అర్చన చేస్తాం కదండి. దేవుడికి అభిషేకం చేసేటప్పుడు నల్ల నువ్వులు నూనె అలాగే నువ్వులు కూడా వేస్తాం కదండి మీద. ఈ నల్ల నువ్వులను కూడా ఇలా స్వామివారికి అయితే ఏడు చేసి సమర్పించడం వల్ల మనకైతే ఉన్న శని దోషాలు అయితే తొలగుతాయన్నమాట. ఈ పూజ యొక్క ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా మనం ఈ పూజ చేసేటప్పుడు మనకి ఏవైనా శని దోషాలు ఉంటే ఆ శని దోషాలు అనేది తొలగిపోనీకి ఈ పూజ చేసేటప్పుడు ఒక్కసారి మనం శని భగవంతుణ్ణి కూడా స్మరించుకుంటే మనకున్న శని దోషాలను తొలగిస్తానని వెంకటేశ్వర స్వామితోనైతే శనిదేవుడు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. నీకు ఈ పూజ చేసేవారు ప్రతి ఒక్కరూ నాకు ముందుగా నమస్కారం చేసుకొని ఈ పూజ చేసుకుంటే వాళ్ళకున్న శని దోషాలను నేను ఖచ్చితంగా నివారిస్తాను స్వామి అని మనకి ఈ కథలో ఒక భాగంలో చెప్తారన్నమాట. ఆ విధంగా అందుకే ఈ నల్ల నువ్వులను కూడా మనం స్వామివారికి అయితే సమర్పిస్తామన్నమాట. ఇంకా ఇక్కడ బియ్యం పిండి, అందులో కొద్దిగా ఆవు నెయ్యి, అలాగే బెల్లము, వీలైతే బనానాని వేసి అయితే ఈ ప్రమిదలాగా కూడా చేసి పెట్టొచ్చు అనమాట. ఇలా ప్రమిద అయితే రెడీ అయిపోయింది. స్వామివారి తిరునామాన్ని అయితే తీర్చిదిద్దానమాట. మనకు వీలుంటే ఆవు నెయ్యిని, లేదు అంటే నువ్వుల నూనెను అయితే వేసి పూజ దీపారాధనకైతే ఈ నూనెను వాడుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇలా ఏడేడు ఒత్తులు వేయకుండా ఇందులో నాలుగు ఒత్తులు, అందులో మూడు ఒత్తులు వేస్తే రెండు కలిపితే ఏడు ఒత్తులు అవుతున్నాయని అయితే నేను ఇలా అనుకుంటూ వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారండి. ప్రతి వారము ఏడు దీపాలు పెడుతున్నారు. నేనైతే ప్రతి వారం రెండే దీపాలు పెడుతున్నానండి. నాకు ఏడో వారం వచ్చినప్పుడు నేను ఏడు దీపాలు పెడతామని అయితే అనుకున్నాను అనమాట. ఇలా పూజనైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ప్రమిదలల్లో నూనె వేసేసి ఒత్తులను కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు పుష్పాలను కూడా ముందే అలంకరించేస్తున్నాను అనమాట. ఇంకా స్వామివారికి అయితే అన్నీ రెడీగా సిద్ధం చేసుకున్నాను అనమాట. ఒకసారి పూజలో కూర్చున్నామంటే మళ్ళీ మళ్ళీ లేవకుండా ఉండనీకన్నమాట. ఇప్పుడు ఇక్కడ స్వామివారికి ఒక గ్లాస్లో నీళ్ళు, అలాగే ఆచమనం చేయనీకి నీళ్ళను కూడా రెడీగా పెట్టుకున్నామన్నమాట. ఇలా అన్ని పుష్పాలను కూడా ఈరోజు శంకున పువ్వులను కూడా స్వామివారికి అయితే అమర్చానమాట. సో మొత్తానికైతే స్వామివారు అయితే చూడడానికి చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తున్నారనమాట. ఇంకా పూజనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఏకవత్తితోనైతే దీపం ముట్టియాలని కొందరు అంటారు, అగ్గిపుల్లతో దీపం పెట్టినా ఏం కాదని కొందరు అంటారు. మీరు ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఉంటే ఏ దాంతో ఏది పెడితే శ్రేష్టం అనేది మీకు తెలిస్తే కామెంట్లో అయితే కామెంట్ చేసి చెప్పండి అనమాట. ఇంకా ఇప్పుడైతే దీపం వెలిగించడం అయితే స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే అని ఇలా మంత్రం చెప్పుకుంటూ అయితే పూజ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మనకు వీలైతే వస్తే మంత్రాలు చెప్పడంలో తప్పేం లేదండి. రాకుంటే అంతా తండ్రి స్వామి నువ్వే దిక్కు అని అయితే కూడా చెప్పుకుంటూ పూజనైతే చేయొచ్చు అనమాట. ఇలా దీపాన్ని అయితే వెలిగించానన్నమాట. ఇక ఇప్పుడైతే కొద్దిగా అక్షంతలను దీపం వెలిగించినాక దీపంలో అక్షంతలు కూడా సమర్పించాలి కదండి స్వామివారికి అయితే. ఇంకా మనకైతే సాక్షాత్తు దీపంలోనే మనం భగవంతుణ్ణి చూసుకుంటాం కదండి. దీపం పెట్టామనంటే అది ఇంకా పూజ స్టార్ట్ అయినట్టే, భగవంతుడు వచ్చి అక్కడ కూర్చున్నాడని అయితే నేను అనుకుంటానన్నమాట. ఏదేమైనా కానీ ఎలాంటి ఆటంకాలు రాకుండా పూజ అయితే పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని ముందుగా ఇంకా వినాయకుడికైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వినాయక అష్టోత్తరాన్ని అయితే చదువుకుంటూ స్వామివారికి అయితే అక్షంతలను అయితే సమర్పిస్తున్నాను అనమాట. ఇలా నూట ఎనిమిది నామాలు చెప్పుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే స్వామివారికి వినాయకుడికి ధూపం దీపం నైవేద్యం అని చెప్పాలి కదండి. ఇంకా వాటన్నిటిని అయితే చేస్తున్నాను అనమాట. ఇలా మనం ఈ పూజ చేసేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకున్నా సరేనండి, అలాగే మన గోత్రనామాలు కూడా చెప్పుకోవాలన్నమాట. ఇలా నేనైతే నాకు తెలిసిన విధంగా అయితే పూజ చేసుకుంటున్నానండి. నేను స్వామివారి కథను కూడా చదువుకుంటాను, లేదు అనుకుంటే ఆడియోని పెట్టుకుంటూ వింటూ చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే వినాయకుడు పూజ అయితే పూర్తి చేసి ఆ స్వామికి అయితే ధూపం దీపం నైవేద్యం చూపించి అరటి పండునైతే పెట్టాను. ఇంకా ఇప్పుడైతే హారతిని అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇలా ప్రతి వారం అయితే చేసుకుంటున్నానండి. ప్రతి వారము నాకు వీలైన ఒక ప్రసాదాన్ని అయితే స్వామివారికి అయితే చేసి సమర్పించి ఒక టెంకాయని కొడుతున్నాను. కలశంలో అయితే నేను నీళ్ళు, అలాగే అక్షింతలు, కుంకుమ, పసుపు, జవ్వాది, పచ్చకర్పూరము, ఏడు యాలకులు, ఏడు లవంగాలు, అలాగే ఏడు రూపాయి నాణాలను, తర్వాత ఒక పుష్పాన్ని, తులసి దళాన్ని అయితే సమర్పించాను అనమాట. ఇంకా కలశాన్ని అయితే సాక్షాత్తు ఆ లక్ష్మీ స్వరూపుడు నారాయణుడు కూడా ఉంటాడు కాబట్టి ఇలా దాన్ని భావించి పెడుతున్నాను. కలశం మీద పెట్టిన కొబ్బరికాయనైతే పూజ అయిపోయిన అనంతరం మరుసటి రోజైతే తీసి ఏదైనా స్వీట్ చేసుకొని తినవచ్చు అనమాట. ఇలా ప్రతి వారం అయితే ఒక్కొక్క కొబ్బరికాయ కలశంలోకి అయితే మార్చేస్తున్నానండి. అదే కలశం మీద కొబ్బరికాయని అదే విధంగా ప్రతి వారం వాడట్లేనన్నమాట. ఇంకా ఇక్కడైతే ఈరోజైతే స్వీట్ పాయసం చేశానన్నమాట స్వామివారికి అయితే. ఇలా తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత తాంబూలాన్ని కూడా సమర్పిస్తున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే అమ్మవారి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుకున్నాను. తర్వాత స్వామివారి అష్టోత్తరాన్ని చదివి ఆ తర్వాత ఈ ఏడు శనివారాల వ్రతం ఉంటుందండి, దాన్ని అయితే చదువుకున్నాను అనమాట. చదువుకుంటూ అక్షంతలు వేసి పూజనైతే ముగించాను అనమాట. ఇలా పూజ ముగిసిన తర్వాత నైవేద్యం పెట్టి స్వామివారికి అయితే తాంబూలాన్ని ఇచ్చి కొబ్బరికాయనైతే కొట్టేశాను అనమాట. ఇంకా మొత్తానికైతే నా ఐదు వారాల పూజ అయితే ముగిసిందనమాట. ఇలా ప్రతి వారం అయితే చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట.
ఈ పూజ చేస్తున్నంతసేపు అయితే ప్రశాంతత ఉంటుందండి. ఇక్కడ స్వామివారి దగ్గర ఈ కథలో అయితే ఏముంటుందంటే ముఖ్యంగా స్వామివారికి గొప్ప బీద అనే తేడా లేకుండా భక్తి అనేది ముఖ్యం అనేది అయితే ఇక్కడ చూపిస్తారన్నమాట. ఇందులో రాజు ఉంటాడు, అలాగే ఒక కుమ్మరివాడు కూడా ఉంటాడనమాట. రాజు కంటే కూడా కుమ్మరివాడు బీదవాడైనా అతని భక్తితోని రాజు యొక్క భక్తి ముంగట కుమ్మరివాడి భక్తే నిలిచిందండి గొప్పగా. ఈ కథ వింటే మనకు అందులో తెలుస్తుందన్నమాట. అందుకే ఏదేమైనా భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ మనం కోరుకున్న కోరికలకు అలాగే మనం పూజించే పూజా విధానానికి భగవంతుడైతే మనకైతే ప్రత్యక్షం అవుతాడండి. మన యొక్క కోరికనైతే నెరవేరుస్తాడండి. గతంలో పూర్వకాలంలో ప్రత్యక్షం అవ్వడం ఉంటుండే అనమాట. ఈ వా ఈ ఇప్పుడు మనకున్న సిచ్యువేషన్లో అయితే మనకున్న సమస్య అయితే తీర్చడానికైతే భగవంతుడైతే ముందుండి మనల్ని నడిపిస్తాడనమాట. మొత్తానికైతే నాకు ఈ పూజ చేయడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఇలా ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా స్వామివారికి సమర్పించేస్తున్నాను. హారతినైతే పచ్చకర్పూరంతో ఇస్తే వెంకటేశ్వర స్వామి వారికి అయితే చాలా అంటే చాలా ఇష్టం అంటండి. ఇంకా దీపాలలో కూడా పచ్చకర్పూరం వేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం అయితే మనకు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పూజ అంతా చేసినాక స్వామివారికి అయితే మంగళహారతిని అయితే ఇస్తున్నానన్నమాట. అలర చంచలమైన ఆత్మనందుండ అలవాటు చేసి నీ ఉయ్యాల. ఈ పాట నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను ప్రతిరోజు వింటాను. ఇంకా ఆ పాట వింటూ ఉంటే ఆ స్వామివారిని అయితే చూసుకుంటూ ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఏదైనా కోరిక ఉంటే ఖచ్చితంగా అనుకొని ఈ పూజను అయితే స్టార్ట్ చేయండి, మీ కోరిక నెరవేరుతుంది. ఇలా నేనైతే నా ఈ సప్త శనివారాల వ్రతాన్ని అయితే ఇలా చేసుకున్నాను అన్నమాట. ఇక్కడ ప్రసాదం కింద కిస్మిస్ను అలాగే యాలకులను కూడా సమర్పించాను అనమాట. ఇదే ఈ నా ఏడు శనివారాల వ్రతం ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి నేను ప్రతి వారం అయితే. మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి అయితే కామెంట్లో కామెంట్ చేసేయండి. సో మొత్తానికి ఇదే మన సప్త శనివారాల వ్రతం అన్నమాట. కానీ మరొకసారి చెప్తున్నానండి, భక్తితోని నమ్మి చెయ్యండి, మీకే ఆ విలువ ఆ దైవం యొక్క అనుగ్రహం ఎంత ఉందనేది మీకే అర్థమవుతుందన్నమాట. ఎలాంటి సమస్య అయినా ఆ భగవంతునితో చెప్పుకొని చేసి చూడండి. చదువు, వివాహం, సంతానం, ఆర్థిక ఇబ్బందులు ఎలాంటిది అయినా సరే స్వామివారైతే ఒక ఖచ్చితమైన మార్గాన్ని అయితే మనకైతే చూపిస్తారండి. ఇలా ఈ పూజ చేసి స్వామివారి దర్శనం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుందన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.